Hello everyone, welcome back to my channel RK the train vlogger. నేను మీ ఆర్కే. ఈరోజు మన వీడియోలో కాజీపేట్ బల్లార్ష సెక్షన్ అలాగే విజయవాడ కాజీపేట్ సెక్షన్లో అయితే కొన్ని ఇంటర్లాకింగ్ పనుల కారణంగా అయితే పలు రైళ్లను అయితే రద్దు చేయడం జరిగింది. మరికొన్ని రైళ్లను దారి మళ్లించడం అయితే జరిగింది. ఇంకొన్ని ట్రైన్లను అయితే రీషెడ్యూల్ కూడా చేయడం అయితే జరిగింది సమయంలో. అది నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి ఈ వీడియోలో అయితే కేవలం రద్దు చేసిన రైళ్లు, దారి మళ్లించిన రైళ్ల వివరాలు మాత్రమే చెబుతున్నాను. వివరాల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ని అయితే ఇవ్వండి. మీకోసం మేము మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో ఫుల్గా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీరు వెళ్ళే ట్రైన్లు ఏదైనా ఇందులో ఉంటే మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. అలాగే మీ అందరికీ చెప్పేది ఏంటంటే వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ని అయితే కొంచెం ఇవ్వండి అని అయితే కోరుకుంటున్నాను. ఇంకా వివరాల్లోకి వెళ్తే రద్దు అయిన రైళ్ల వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ వన్ వచ్చేసి 12641, 12642 కన్యాకుమారి హజరత్ నిజాముద్దీన్ కన్యాకుమారి ఎక్స్ప్రెస్. ఈ ట్రైను ఏప్రిల్ 26 నుండి మే 20 వరకు రద్దు చేశారు. సెకండ్ వన్ వచ్చేసి 12643, 12644 తిరువనంతపురం హజరత్ నిజాముద్దీన్ తిరువనంతపురం ఎక్స్ప్రెస్. ఈ ట్రైను ఏప్రిల్ 30 నుండి మే 21 వరకు రద్దు చేశారు. థర్డ్ వన్ వచ్చేసి 12645, 12646 హజరత్ నిజాముద్దీన్ ఎర్నాకుళం హజరత్ నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైను ఏప్రిల్ 27 నుండి మే 21 వరకు రద్దు చేశారు. ఫోర్త్ వన్ వచ్చేసి 22645, 22646 ఇండోర్ కొచువెల్లి ఇండోర్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైను ఏప్రిల్ 29 నుండి మే 18 వరకు రద్దు చేశారు. సిక్స్త్ వన్ వచ్చేసి 22647, 22648 కోర్బా కొచువెల్లి కోర్బా రప్తిసాగర్ ఎక్స్ప్రెస్, సారీ కోర్బా ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ మే 1 నుండి 20 వరకు అయితే రద్దు చేయడం అయితే జరిగింది. ఇంకా దారి మళ్లించిన రైళ్ల వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, నేను ఇక్కడ కొన్ని ట్రైన్లను అయితే రద్దు చేసిన రైళ్లు అలాగే దారి మళ్లించిన రైళ్లు అయితే కొన్ని చెప్పడం లేదు, ఇంపార్టెంట్ కానివి. వాటిని ఇన్స్టాగ్రామ్లో అలాగే మనకు కింద కమ్యూనిటీలో అయితే ఖచ్చితంగా ఇస్తాను, మీరైతే ఖచ్చితంగా చూసేయండి. ఇంకా దారి మళ్లించిన రైళ్ల వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ వన్ వచ్చేసి 12511, 12512 గోరఖ్పూర్ కొచ్చువెల్లి గోరఖ్పూర్ రప్తిసాగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైను ఏప్రిల్ 28 నుండి మే 19 వరకు వయా రేణిగుంట, కాచిగూడ, కాజీపేట మీదుగా అయితే నడుస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి 12521, 12522 Barauni junction Ernakulam Barauni Raptisagar super fast express. ఈ ట్రైన్ ఏప్రిల్ 29 నుండి మే 17 వరకు రేణిగుంట, కాచిగూడ, కాజీపేట మీదుగా అయితే దారి మళ్లించడం అయినది. నెంబర్ 3 వచ్చేసి 20805, 20806 విశాఖపట్నం న్యూఢిల్లీ విశాఖపట్నం AP express. ఈ ట్రైను ఏప్రిల్ 28 నుండి మే 21 వరకు రాయగడ, రాయ్పూర్, నాగ్పూర్ మీదుగా అయితే వెళ్తుంది. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి 12803, 12804 Visakhapatnam Hazrat Nizamuddin Visakhapatnam Swarna Jayanti express. ఈ ట్రైన్ ఏప్రిల్ 29 నుండి మే 19 వరకు అయితే దారి మళ్లించడం అయితే జరిగింది రాయగడ, రాయ్పూర్, నాగ్పూర్ మీదుగా. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసి 11019, 11020 CSMT Mumbai నుండి భువనేశ్వర్ CSMT Mumbai Konark express. ఈ ట్రైన్ మే 2 నుండి 21 వరకు నల్గొండ, గుంటూరు మీదుగా అయితే నడుస్తుంది. ఇక సిక్స్త్ వన్ వచ్చేసి 17205, 17206 Kakinada port Sainagar Shirdi Kakinada port express. ఈ ట్రైన్ కూడా మే 4, 21, 22 తేదీల్లో నల్గొండ, గుంటూరు మీదుగా అయితే నడుస్తుంది.
సెవెంత్
వన్ వచ్చేసి 18045, 18046 Hyderabad Deccan Nampally Shalimar Hyderabad Deccan Nampally east coast express. ఈ ట్రైను మే 2 నుండి 22 వరకు దారి మళ్లించడం అయితే జరిగింది వయా నల్గొండ, గుంటూరు మీదుగా అయితే. ఇక ఎయిత్ వన్ వచ్చేసి 18519, 18520 Visakhapatnam Lokmanya Tilak terminus Visakhapatnam special express. ఈ ట్రైన్ వచ్చేసి ఏప్రిల్ 28 నుండి మే 21 వరకు అయితే వయా నల్గొండ, గుంటూరు మీదుగా అయితే దారి మళ్లించడం అయితే జరిగిందనమాట. అలాగే మన సికింద్రాబాద్ నుండి షాలిమార్ మధ్య తిరిగే ఏసీ ఎక్స్ప్రెస్ కూడా అయితే దారి మళ్లించడం అయితే జరిగింది వయా నల్గొండ, గుంటూరు మీదుగా అయితే. ఇంకా కొన్ని స్పెషల్ ట్రైన్స్ కూడా దారి మళ్లించడం జరిగింది, రద్దు చేయడం జరిగింది. వీటికి సంబంధించిన పోస్ట్ అయితే మీకు నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను, అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. ఈ వీడియో చూసినట్లే అవి కూడా చూసేయండి, ఫుల్ వివరాలు అయితే మీకు తెలుస్తాయి. ఇందులో మీరు ఏమైనా టికెట్స్ కనుక బుక్ చేసుకొని ఉంటే మాత్రం క్యాన్సిల్ చేసుకోండి, లేదా మీరైతే జర్నీని అయితే కొనసాగిస్తే బాగుంటుంది. ఇంకా మీకు వివరాలు ఏంటంటే ఈ సెక్షన్లో వచ్చేసి కాజీపేట విజయవాడ సెక్షన్లో అయితే ఈ ట్రైన్లు నడవవు, మిగతా వాటిలలోనైతే ఈ ట్రైన్లు నడుస్తూ ఉంటాయి ప్రతిగా. కాకుంటే ఒక కాజీపేట విజయవాడ సెక్షన్లో కాకుండా ఇటు నల్గొండ, గుంటూరు సెక్షన్లో అయితే ఈ ట్రైన్లు అయితే నడుస్తాయి. కొన్ని ట్రైన్లు ఏమో ఇటు మన రాయగడ మీదుగా అయితే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఇప్పుడు రద్దు చేసిన రైళ్లకు సంబంధించిన విషయాలు. నేనేమైనా మిస్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోకి ఇంత ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.